హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు చింతొక్కు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త లైక్ చేయండి. వీడియోస్ అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు, కాస్త చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఇలాగైనా చట్నీ చేశారంటే కూర పక్కన పెట్టేసి ఒట్టి చట్నీతోనే తినేస్తారు. అవి వెల్లుల్లి రెవ్వలు, చింతొక్కు, పల్లీలు, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకుందాము. బాండ్లీ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. అది కాస్త వేడెక్కిన తర్వాత ఇందాక మనం తీసుకున్న పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు పచ్చిమిర్చిని అయితే వేపేసుకుందాము. పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని నేను పల్లీలు అయితే ముందే వేపేసుకొని పెట్టుకుంటానండి. అవి మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఒక హాఫ్ కప్ దాకా వేసుకున్న తర్వాత ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెవ్వలు వేసుకుందాము. మూత పెట్టి మిక్సీ పట్టేద్దాం ఒకసారి. మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా చల్లారిపోయాయి, అవి కూడా అన్నీ యాడ్ చేసేసుకుందాము. మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకుందాము. అలా పట్టిన తర్వాత ఇంకాస్త వాటర్ యాడ్ చేసి మిక్సీ పడతాము. అలా పట్టిన తర్వాత ఇక్కడైతే చింతొక్కు ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఇది సంవత్సరం దాకా నిలువ ఉంటుంది, అంతకన్నా ఎక్కువే కూడా ఉంటుంది. ఇది చి పచ్చి చింతకాయలు, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వేసి దంచింటారండి. ఇది మనకు కావాల్సిన అన్నప్పుడు చింతొక్కు చట్నీలోకి వేసుకొని చింతొక్కు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతా వేసి ఒకసారి పల్లీల్లోకి కొద్ది వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుందాము. చింతొక్కు అయితే ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. ఇదంతా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. దీనికైతే పోపు పెట్టేసుకుందాము. అదే కడాయిలోనే ఒక హాఫ్ గరిటె ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఇందులోకి అయితే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుందాము. అలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము. అది కూడా వేపేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి ఒట్టిమిరపకాయలు ఒక రెండు కట్ చేసి వేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకుందాము. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే ఆవాలు, అలా వేపుకున్న తర్వాత కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేసేసి తర్వాతనంతా బాగా మగ్గించుకున్న తర్వాత ఈ పోపునంతా మన చట్నీలోకి అయితే వేసేసుకుందాము. ఇది వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక వన్ వీక్ దాకా అయినా నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. మీరు కూడా ఈ చట్నీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.